Chandrababu Naidu గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు కదా పార్టీ అనౌన్స్ చేసినప్పుడు, ఆయన్ని రామారావు గారు అడిగారా, మీరు అడిగారా, ఎవరిని అసలు?
అదంతా పుస్తకంలో రాశాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు చంద్రబాబుని నేను వెళ్ళాడు కదా, అది రామారావు గారికి కూడా చెప్పలా, రామారావు గారికి నేను చెప్పలేదు, నేనే వెళ్ళాను ఇంటికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెళ్ళి మాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు మీకు అంటే, నేను తిరుపతి మహానాడుకి ముందు 11th April 82 Nizam కాలేజీలో ఫస్ట్ సభ అయిన తర్వాత రెండో రోజు మూడో రోజు నాకు అప్పటికే అనిపించింది పార్టీ గెలుస్తుంది అనేటట్టు. ఆ రోజుకే నేను ఈ పార్టీ అధికారంలోకి వస్తానని కంఠాపదంగా నేను చెప్పగలిగాను.
ఉమ్,
దానికి ఉదాహరణ కూడా ఏంటంటే, రామారావు గారు ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత రెండో రోజున లచ్చన్న గారు, బాబుల్ రెడ్డి గారు, పాండురంగారు, అడుసుమల్లి పాండురంగారావు గారు అడ్వకేటు, బషీర్బాగ్లో ఇల్లు ఉండేది, అడ్వకేట్ ఆయన ఈయన కూడా కొంచెం బంధుత్వం ఉంది.
ఉమ్, ఉమ్,
ఆయన ఇంటి దగ్గర సమావేశం ఏర్పాటు చేశారు ఈ లోకదళ్ళు, జనతాదళ్ళు, ఈ బ్యాచ్ అంతా కూడా.
ఉమ్, ఉమ్,
రామారావు గారిని ఆహ్వానించారు.
ఉమ్.
ఎందుకంటే ఆ 11th April సభ చూసిన తర్వాత రాత్రి 10 అయింది.
ఆ సభ చూసిన తర్వాత. ఉమ్, ఉమ్,
ఆయన భోజనం అంతా అయిపోయి అంతా ఆఫీస్ వర్క్ అంతా చూసుకున్న తర్వాత బయలుదేరి వెళ్తూ ఉంటే ఆ తలుపు దగ్గర తలుపు తీస్తూ ఉంటే నేను తలుపు తీసి మళ్ళీ వేసి ఒక నిమిషం ఆగండి అన్న.
ఉమ్,
అంటే ఆయన కన్నబెట్టలు వేసుకున్నాడు. ఏంటన్నాడు, ఏంటంటే ఇప్పుడు మేము వాళ్ళు పిలిచింది ఎందుకనంటే ఈ మనకు అప్పుడే అలయన్స్ కావాలని చెప్పి నిన్న సభ సక్సెస్ చూసి అడుగుతారు వాళ్ళు.
ఉమ్,
తోటి కనుక మనం పెట్టుకుంటే ఈ పార్టీ గెలవదండి, లేదు ఏ ఒక్కటే కనుక పార్టీగా మీరు అనౌన్స్ చేసి మనం స్వతంత్రంగా కనుక నిలబడితే ఈ పార్టీ గెలుస్తుందండి నా అభిప్రాయం అన్నాడు.
ఉమ్,
ఎట్లా చెప్తావు అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎట్లా చెప్తావంటే నువ్వు అప్పటికి ఇంకా 10 రోజులు అయింది పార్టీ పెట్టి.
ఉమ్.
అంటే నిన్న మీతో పాటు నేను కూడా జీప్లో ఉన్నాను, బాసరాజు నేను బాబిరెడ్డి గారు ఉన్నారు అనుకుంటాను, ఓ 4-5 ఉన్నాం జీప్లో.
బెజవాడ పాపిరెడ్డి గారు. ఉమ్,
వెళ్ళేటప్పుడు ఏది నిజాం కాలేజీ గ్రౌండ్స్కి వెళ్ళేటప్పుడు జనం రోడ్ల మీద ఉండటం కానీ, చెట్లు ఎక్కడం కానీ, గోడల మీద కానివ్వండి, ఇళ్లలో నుంచి కానివ్వండి, విపరీతంగా కనపడ్డారు. కనపడినప్పుడు నేను వాళ్ళ కళ్ళల్లో చూశాను, వాళ్ళ కళ్ళు చెప్పినాయి నాకు అట్లా అన్నారు, ఇట్లా అనేసి సరే అన్నాడు.
ఉమ్, ఉమ్,
అట్లానే వెళ్ళిన తర్వాత వాళ్ళు మాకు 150 కావాలి సీట్లు, 295 155 సీట్లు కావాలి.
ఉమ్.
చివరికి అది ఫెయిల్ అయిపోయింది అనుకోండి.
అయిపోయింది. ఉమ్,
ఆ రకంగా మీరు స్వతంత్రంగా వెళ్తేనే, అంటే నాకు ఇంకొక అనుభవం కూడా ఏంటంటే అంతకుముందు ఈ జనతాదళ్ళు వీళ్ళు కలిసి చేసినటువంటి ఇవన్నీ కూడా ఫెయిల్ అయినాయి.
ఉమ్. ఫెయిల్ అయిందిగా. అవును
ఎందుకంటే వీళ్ళకి పొంతన కుదరక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుని, వీళ్ళంతా పెద్ద హెడ్స్, అంత మేధావులు, మేధావులంతా ఒకచోట కూర్చుంటే ఏమవుతుంది, పొసగదు, పొత్తు పొసగదు.
అవును అవును. ఉమ్.
ఎవరికి వాళ్ళు మేము పెద్ద గొప్ప అనుకుని ప్రజల్లోదేమో ఆ ఏకాభిప్రాయం రాదు, వీళ్ళు ఇంతేరా అనుకుంటారు. అందువల్ల నేను అందువల్ల ఆ ఉద్దేశాన్ని నేను గట్టిగా, ఎందుకంటే పబ్లిక్లో మేము చూస్తున్నాం కాబట్టి స్టూడెంట్ పాలిటిక్స్ లేకపోతే కొంత అవగాహన ఉంది కాబట్టి ఆ రకంగా చెప్పగలిగానే కానీ దీనికి ఏదో విశ్లేషణ చేసి లేకపోతే ఏదో చేసి చెప్పినటువంటి వ్యవహారం కాదు ఇది.
నమ్మరు ముందు వీళ్ళు ఎంతకాలం ఉంటారని. ఉమ్, తర్వాత చంద్రబాబు గారిని మీరు అడిగితే ఏమన్నారు?
చంద్రబాబు గారు ఆయన అప్పుడే మంత్రి కదా,
కంఫర్ట్గా ఉన్నారు అప్పుడు. హ్మ్.
కంఫర్ట్గా ఉన్నానని చెప్పాడు. రెండోసారి కూడా వెళ్ళారు.
హ్మ్.
రెండోసారి వెళ్ళినప్పుడు పేపరు ఆ రోజు ఈవినింగ్ వేసిన ఆంధ్రపత్రిక ఇట్లా నా ముందు వేశారు.
హ్మ్. హ్మ్.
వేస్తే దాంట్లో ఏముందంటే నేను మా మామగారి మీద పోటీ చేస్తాను ఆయన హెడ్డింగ్ అయింది. ఇంకేం మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఆ రోజు ఉదయం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాడు, నాకు తెలీదు.
అదే అదే ఈవినింగ్ ఎడిషన్లో వచ్చింది అది.
ఆ రోజు సాయంత్రం వెళ్ళాను, ఈవినింగ్ వేసినది అది ఆంధ్రపత్రిక, ఆయన ముందు పెట్టారు.
హ్మ్. హ్మ్. చంద్రబాబు చేరికను వ్యతిరేకించలేదా నాయకులు ఎవరు?
అంటే అప్పుడు ఇప్పుడు చరిత్ర అంతా ఉంది కదా, మళ్ళీ మళ్ళీ నా చేత చెప్పించడం అనేది కరెక్ట్ కాదుగా. అప్పుడు ఒక కమిటీ వేశారు, ఆ కమిటీలో చర్చించారు, కొంతమంది వ్యతిరేకించారు.
హ్మ్. హ్మ్.
అయినా కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత అమలు జరిపారు.
అంటే ఎన్టీఆర్ గారు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు అంతేగా?
ఇక అంతే కదా మరి, లేకపోతే ఎట్లా జరుగుతుంది? ఇంకొకళ్ళు ఎవరు చెప్పి తీసుకొచ్చి ఆయన్ని బలవంతంగా చేర్పిస్తేటటువంటి సాహసం చేయలేరు కదా.
హ్మ్.
అది ఎన్నికైనటువంటి వ్యవస్థ మీద తిరుగుబాటు జరిగినటువంటి సందర్భం అది. ఏ వ్యవస్థలో ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తి అతను వచ్చి తీసుకొచ్చి ఆయన దగ్గర కూర్చోబెట్టే సాహసం ఎవరు చేయగలరు? చేయలేరు.
ఎవరు చేయలేరు. రామారావు గారికి ఇష్టం లేకుండా ఎవరు చేయలేరు అంతే.
ఎవరు చేయలేరు.
సో
విషయం ఏంటంటే అది కూడా ఆయనకి అడ్మినిస్ట్రేషన్ కొత్త, ఆఫీసర్సు ఎవరు ఏంటనేది కూడా తెలియదు. సో ఈ నేపథ్యంలో వ్యక్తిగా నేను ఎంతసేపు ఒక కార్యకర్తగానే నేను మెలిగాను, కానీ ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ఏదైనా చేయగలం, కానీ అడ్మినిస్ట్రేషన్కి వచ్చేటప్పటికి మేము మాకంతటికి కొత్త.
అదే మీరు కూడా రాజకీయాలకు కొత్త కదా అప్పుడు అంతే.
నేను అసలు నేను ఆ ఎలక్షన్ కూడా నేను ఉండలా. నేను ఏంటంటే ఎంతసేపటికి వెళ్ళిపోవాలి అని, ఇది సెట్ అయిపోతే మేము వెళ్ళిపోవాలని ఆ ఉద్దేశంతో చంద్రబాబును కూడా రమ్మని చెప్పింది.
ఓకే.
మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు తెలీదు, వస్తే మీకు ఇది మంచి ఛాన్స్ అంటే ఇన్ the sense ఆయనకి లాభం ఉంటుంది, ఆర్గనైజేషను ఉంటుంది కాబట్టి పార్టీకి ఫౌండేషను ఇనిషియల్గానే కరెక్ట్గా జరుగుతూ ఉంటుంది అనేది నా ఉద్దేశం.
ఎన్టీఆర్ గారికి కూడా సపోర్ట్.
అంతకు తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.